Bigg Boss season eight ఉంది కదా, ఈ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో ఎవరు పాడుతున్నారు?
నిఖిల్, ప్రేరణ, పృథ్వీ, నబిల్ కూడాను.
ఎందుకు వీళ్ళు ముగ్గురు? ఆ?
నబిల్ కూడా, నబిల్ నబిలా పేరు, తను కూడా బాగా ఆడుతున్నాడు.
ఆ? ఆ. ఓకే, సీజన్ ఎయిట్ ఎలా అనిపించింది?
నేను బాగుంది.
బాగుంది.
ఉల్టా పల్టా అన్నారు కదా, అది బాగుంది.
అంటే ఎలిమినేట్ అయిన వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు కదా,
అదే మళ్ళీ రావటము ఉల్టా పల్టా అంటే మన పెట్టి పెట్టినప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమైంది అది.
నచ్చిందా? మనకి తెలియకుండానే ఇలాంటి ట్విస్ట్లు వచ్చినాయి కదా, నచ్చిందా అసలు?
అదే నచ్చింది, నచ్చింది.
ఓకే, వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత బాగుందా, బిఫోర్ బాగుందా?
వచ్చిన తర్వాతే మామూలుగా వీళ్ళు కూడా ఇంతకుముందు కలిసి కట్టుకు ఆడుకునేవాళ్ళు, వచ్చిన తర్వాత ఎలా ఆడాలో తెలుసుకొని ఆడారు.
ఎలా అనిపించింది సీజన్ ఎయిట్ మొత్తానికి?
బాగుంది, బాగుంది, ఉంది.
బాగుందా? ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా? ఓకే. అక్క, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎలా ఉంది?
బాగుంది తమ్ముడు.
బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఈసారి ఎవరు పాడుతున్నారు, మీకు ఎవరు నచ్చారు?
అఖిల్,
నిఖిల్.
ప్రేరణ బాగా ఆడుతుంది, ఆడుతున్న
నిఖిల్
ఆ, నిఖిల్
నిఖిల్, నిఖిల్,
నిఖిల్ నిఖిల్ పాడుతున్నాడా?
నిఖిల్ ఆ, ప్రేరణ, నిఖిల్ బాగా ఆడుతున్నారు.
ఆ. ఓకే, మరి వైల్డ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాత బాగుందా, బిఫోర్ బాగుందా బిగ్ బాస్?
నబిల్, నబిల్
వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చిన తర్వాతే బాగుంది.
వచ్చిన తర్వాత
అంటే జబర్దస్త్ Avinash, టేస్టీ తేజీలు వచ్చారు కదా, ఇది వచ్చి బాగుందా?
వచ్చిన తర్వాతే బాగుంది. అంతకుముందు ఏమో కొంచెం చప్పచప్పగా ఉంది, ఇక్కడ వచ్చిన తర్వాత జోష్ వచ్చింది, చప్పచప్పగా ఉంది.
ఆ. అంతమంది సబ్సబ్గా ఉంది ఇప్పుడు ఏమో. మరి ఇప్పుడు ఈ సీజన్ ఎయిట్ అంటే అవుట్ ఎలిమినేట్ అయిన వాళ్ళు బయటికి వెళ్ళిపోతున్నారు కదా, మళ్ళీ లోపలికి వచ్చి చైర్లో కూర్చొని నామినేట్ చేస్తున్నారు కదా,
అంటే ఇప్పుడు వాళ్ళు తప్పులు చెప్తున్నారు కదా,
అదే బాగా
ట్విస్ట్ బాగుందా? ట్విస్ట్ ఎలా ఉంది? కొత్తగా ఉందా?
బాగుంది అని కొత్తగా అనిపించింది ఇది.
ఓకే,
అంటే వెళ్ళిన వాళ్ళు మళ్ళీ చెప్తున్నారు కదా, ఆడి మరి వాళ్ళ గురించి తెలుసుకుని చెప్తున్నారు కదా, బాగుంది.
టాప్ త్రీలో ఎవరు ఉన్నారు, ఏం చెప్తారు టాప్ త్రీలో?
టాప్ త్రీలో
అంటే నిఖిల్ అని చెప్పారు,
కాదు, పృథ్వీ, పృథ్వీ.
పృథ్వీ,
పృథ్వీ, పృథ్వీ నిఖిలా, నబీలా కూడానా?
ఆ, అంతే.
నబీలా.
నబీల్, నబీల్. ఆ.